వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వనామి చేపల చెరువు గురించి probity. బెల్లం, పెరుగు, బెల్లము మంచినీటిలో బాగా కలిపి
और हम लोग पानी की
100 లీటర్లు మంచినీళ్ళు, 20 కేజీలు పల్లీల చెక్క, 5 కేజీలు బెల్లం, 5 కేజీలు పెరిగి కలిపి వనామి చెరువులో బాగా కలిపి కొట్టాలి. బాగా కలిపి కొట్టాలి.
20 केजी आप नहीं रहे।
పల్లీ చెక్క, మొత్తం బాగా కలుపుకొని 72 గంటలు ఊరబెట్టి ఆ తర్వాత కొట్టాలి. 24 గంటల తర్వాత ఇలాగ తయారవుతుంది. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలాగూ బాగా కలుపుకొని రోజుకి 3 నుంచి 4 సార్లు బాగా కలుపుకొని 72 గంటలు ఉంచిన తర్వాత చెరువులో కొట్టాలి.